విడిపోయి దాదాపు 10 సంవత్సరాలు అవుతున్నా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడూ కలిసే ఉండాలని అందరం కోరుకుంటూ ఉంటాం. అయితే అనేక కారణాల వల్ల విడిపోయినటువంటి పరిస్థితి. సో విడిపోయిన తర్వాత తెలంగాణకి ఏ రకమైనటువంటి న్యాయం జరిగింది, తెలంగాణ ఎంత గొప్పగా ఎదిగిందో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఒక మంచి రాజధానిని, ఇన్కమ్ని కోల్పోయింది, ఉద్యోగ అవకాశాలను కోల్పోయింది. దాని తర్వాత వచ్చినటువంటి పాలకులు తెలుగుదేశం పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇద్దరు కూడా పెద్దగా ఉద్ధరించింది ఏం లేదు ఆంధ్రప్రదేశ్ని. లేదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు బెటర్ అని కొంతమందికి అనిపిస్తుంది. చంద్రబాబు బెటర్ జగన్ కంటే అని కొందరికి, లేదు జగన్ బెటర్ చంద్రబాబు అంటే కొందరికి అనిపిస్తుంది తప్ప ఒక అద్భుతమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చి తక్కువ సమయంలో ప్రజల్ని బెటర్ చేయగలటువంటి సిచ్యువేషన్స్ ఎవరు కూడా తీసుకురాలేకపోయారు అనేది అయితే వాస్తవం. ఒకళ్ళు ఒక 30% చేస్తే ఇంకొకళ్ళు 5 చేశారేమో మేబీ అయి ఉండొచ్చు. అట్లాగే మనం 30ని నెత్తిన పెట్టుకోలేంగా, జస్ట్ క్వశ్చన్ చేస్తాం. మీరు 30 చేశారు, బాగుంది, అప్రిషియబుల్, మాకు 100 కావాలని మనం క్వశ్చన్ చేయాలి. అంతేగాని లేదు 30 చేసేసాడు దేవుడు, ఈయన మించినోడు లేడు అనేసి నెత్తిన పెట్టుకోకూడదు. డెఫినెట్లీ ఓటు వేయాలి. డిస్కషన్ వచ్చినప్పుడు బెటర్ ఎవరు అనేది మనం వివరించగలగాలి విత్ కారణాలు, అంతేగాని వాళ్ళని వ్యక్తి పూజ చేయకూడదు. సరే, అంత వేరే టాపిక్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొత్త కొత్త మలుపులు తిరిగే రోజు రాబోతుంది. జూన్ 4వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా, సారీ దేశవ్యాప్తంగా ఎన్నో తలరాతలు మారబోతున్నాయి. సో ఈ తలరాతలు మారబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ రోజున ఖచ్చితంగా ఏపీలో తెలుగుదేశమే గెలుస్తుందని తెలుగుదేశం పార్టీ అభిమానులు, వైసీపీ గెలుస్తుందని వైసీపీ అభిమానులు సహజంగానే గట్టి స్ట్రాంగ్ నేచర్తో ఉన్నారు. గత ఎన్నికల్లో కాకుండా 2014లో కాకుండా ఇప్పుడు చాలా టైట్ ఉంది, టఫ్ ఫైట్ నడుస్తుంది. ఎవరు గెలుస్తారనేది ఈజీగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఓటింగ్ శాతం ఎక్కువ రావడం వల్ల కూటమి గెలుస్తుందని వాళ్ళు అంటుంటే, లేదు ఓటింగ్ శాతం ఎక్కువ వచ్చింది మా వల్లే, మేము ఇచ్చిన పథకాల కోసం ప్రజలు వచ్చి అవి పోతాయేమో నోటేశారు కాబట్టి జగన్ గెలుస్తారని జగన్ సపోర్టర్లు చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, ఆంధ్రప్రదేశ్లో మంచి పరిపాలన రాబోతుంది, మేము వాళ్ళు చాలా సఖ్యతగా ఉంటాము, డెఫినెట్లీ ఎవరు వచ్చినా సరే మాకు ఓకే, ఏపీ వ్యాప్తంగా కూడా మేము మంచి సత్సంబంధాలు కలిగి ఉంటామని రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్ని ఎవరికి కావాల్సి వచ్చినట్టు వాళ్ళు అన్వయించుకుంటున్నారు. Telugu Desam media, YCP media. YCP ఏమంటుందంటే రేవంత్ రెడ్డి మొహంలో కాన్ఫిడెన్స్ కనపడలేదు, సో ఆయన గురువు వస్తాడని ఆయన నమ్మట్లేదు అనేసి ఒక మాట. ఇంకో పక్క వైసీపీ వాళ్ళు, tdp వాళ్ళు రేవంత్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా కనిపించాడు, డెఫినెట్లీ ఆంధ్రాలో తన సహచరుడు అనండి, గురువు అనండి, chandrababu naidu రాబోతున్నారని కాన్ఫిడెంట్గా ఉన్నారు ఆయన అనేసి ఇంకొక పక్క tdp మీడియా కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో మీకేమనిపిస్తుంది, ఏపీలో ఎవరు రాబోతున్నారు? ఎగ్జిట్ పోల్స్ లాంటి కామెంట్లు మీరు చేయొచ్చు. ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయకూడదు, కానీ మీకు అనిపిస్తున్న ఒపీనియన్ ఎగ్జిట్ పోల్స్లా మీరు కామెంట్ చేయొచ్చు. కాబట్టి ఏపీలో ఎవరి పాలన రాబోతుంది, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది మీరు ఇప్పుడే కామెంట్ చేయండి. జూన్ 4న చెక్ చేద్దాం ఎవరు కరెక్ట్గా చెప్పారనేది.